హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పే స్లిప్స్ అయితే అన్ అందుబాటులోకి వచ్చేసాయి. నవంబర్ నెల పే స్లిప్స్లో భారీ మార్పులు కూడా జరగనున్నాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. ఇక నవంబర్ పే స్లిప్స్ అయితే వచ్చేసాయండి, డౌన్లోడ్ చేసుకోవాలి. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఈ రోజు నుంచే పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్స్ కూడా అందుబాటులోకి అయితే వచ్చేసాయి. ఇక పెన్షనర్స్ ఎవరైనా తమ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోకపోతే వెంటనే నిధి వెబ్సైట్లో వెళ్ళి మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడితో లాగిన్ అయ్యి పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని మీ పెన్షన్ వివరాలని మరియు ముఖ్యంగా డిడక్షన్స్ని తప్పకుండా సెర్చ్ చేసుకోండి. ఇక కమ్యూటేషన్ రికవరీపై పెద్ద వివాదం అయితే చోటు చేసుకుందండి. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్న నేపథ్యంలో సరిగ్గా గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నవంబర్ నెలలో జరిగినటువంటి ఒక ముఖ్యమైన సంఘటన పెన్షన్లందరికీ గుర్తుండే ఉంటుంది. అదే కమ్యూటేషన్ రికవరీపై హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు మరియు ఆ తర్వాత జరిగిన పరిణామాలండి. అయితే ఈ కొందరు పెన్షనర్స్ హైకోర్టును ఆశ్రయించడంతో నూట ఎనభై నెలల రికవరీ కాలాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ నూట ముప్పై ఐదు అంటే పదకొండు ఏళ్ళ మూడు నెలలు మాత్రమే రికవరీ కాలం ఉండాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇచ్చిందండి. అయితే ఈ తీర్పుతో నూట ముప్పై ఐదు నెలలు పూర్తి చేసుకున్న వారికి రికవరీ నిలిపివేయబడుతుందని చెప్పి మరియు అంతకు మించి ఎక్కువ కాలం రికవరీ అయిన మొత్తాన్ని కూడా తిరిగి ప్రభుత్వం చెల్లిస్తుందని వార్తలు అయితే వచ్చాయి. పెన్షనర్స్ అందుకు చాలా సంతోషంగా అయితే ఉన్నారండి. ఇక ముఖ్యంగా హైకోర్టు తీర్పు ఆధారంగా ఒక మెమొరాండం జారీ అయినప్పటికీ ఇది జీవోగా మారకముందే ప్రభుత్వం తన వాదనను హైకోర్టులో వినిపించింది. కోర్టు ఈ అంశం నుంచి వెనుకడుగు వేసిందండి. సివిపి రికవరీ కాలాన్ని తగ్గించడం లేదా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పాత స్లాబులకు పునరుద్ధరించడం వంటి అంశాలు ఆర్థిక శాఖపరమైన నిర్ణయాలు అని చెప్పి ఒక కోర్టు జోక్యం చేసుకోదని చెప్పి ఈ అంశంలో స్పష్టం చేసింది. ఈ విషయాలను రాబోయే పిఆర్సీలో తేల్చుకోవాలని అయితే సూచించిందండి. అయితే కోర్టు ఇచ్చిన స్టే ఎత్తివేయబడింది. ఈ మెమో అర్ధాంతరంగా కొట్టివేయబడిందండి మరియు రికవరీ మళ్ళీ పునఃప్రారంభమైపోయింది. ఇక కోర్టు స్టే ఉన్న ఆరు నెలల కాలంలో నిలిచిపోయిన రికవరీ మొత్తాన్ని తిరిగి వసూలు చేయటానికి చాలామంది పెన్షనర్లకు డబుల్ రికవరీ లేదా ఒకటి పాయింట్ ఐదు రెట్లు రికవరీ కొనసాగింది. దీనివల్ల పెన్షనర్స్ ఈ నవంబర్ నెలను బ్లాక్ మంత్గా కూడా పరిగణించాల్సిన దుస్థితి అయితే ఏర్పడిందండి. పెన్షనర్స్ పడిన శ్రమ, కోర్టు పోరాటం అంతా కూడా ప్రభుత్వ వాదనతో వృధా అయిపోయింది. ఇక పెన్షనర్ల ఐక్యత ముఖ్యమనైతే ఒక విషయం తెలుసుకున్నారండి. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు November పే స్లిప్స్లో పెరిగిన పెన్షన్ అంటూ ఎలాంటి అధికారిక మార్పులు లేకపోయినా, అయితే ఈ సమస్యను సమగ్రంగా పరిష్కరించుకోవటానికి పెన్షనర్ల ఐక్యత అనేది చాలా అవసరమండి. ఇక సివిపి రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలకి లేదా పదకొండు ఏళ్ళ మూడు నెలలకి తగ్గించాలి. ఇది జరిగితే కన్నా రిటైర్ అయినటువంటి పన్నెండేళ్లకే పెన్షనర్లకు ఫుల్ పెన్షన్ అనేది చేతికి అందుతుందండి. ఇక కమ్యూటేషన్పై ప్రభుత్వం విధించే పన్నెండవ శాతం వార్షిక వడ్డీ చాలా ఎక్కువ. దీనిని తగ్గించాల్సిన అవసరం ఉందండి. వడ్డీ తగ్గితే రికవరీ పీరియడ్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అయితే గత ప్రభుత్వంలో కోత విధించిన additional quantum of pension A Q P పాత స్లాబ్లను తక్షణమే పునరుద్ధరించాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఉద్యోగ పెన్షన్ల మద్దతు ఎంతగానో ఉందండి. అది అందరికీ తెలిసిన విషయమే. ఉద్యోగ పెన్షనర్స్ యొక్క ఐక్య నినాదం ప్రభుత్వం దృష్టికి బలంగా చేరితేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయండి. పెన్షన్ల వయోభారం మరియు ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ అంశాలపై సానుకూల నిర్ణయం తీసుకోవాల్సిన చారిత్రాత్మక అవసరం ఎంతో ఉంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీ తోటి పెన్షనర్స్ మిత్రులందరికీ కూడా తప్పక షేర్ చేయండి. వారు కూడా ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా ఐక్యతగా ఉంటేనే ఖచ్చితంగా ప్రభుత్వంతో పోరాడగలరండి. ఇది ఒకరి చేత ఇద్దరి చేత అయితే కాదు. అయితే ఈ సుప్రీంకోర్టు అంటే ఈ హైకోర్టులో ఎవరైతే పెన్షనర్స్ విజయాన్ని పొందలేకపోయారో వారంతా సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు దీనిపైన ప్రభుత్వం సంబంధించిన నోటీసులు కూడా జారీ చేసిందండి. ప్రభుత్వానికి వీరి వాదనను వినిపించడానికి నోటీసులు అయితే జారీ చేసింది. మొత్తానికి హైకోర్టులో దక్కని తీర్పు సుప్రీంకోర్టులో దక్కుతుందని ఈసారి పెన్షన్లు చాలా ఆస్తి అయితే ఎదురు చూస్తున్నారండి. పెన్షన్లకు సంబంధించి సుప్రీంకోర్టులో ఈ కేసు అయితే నడుస్తుంది. ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి సంబంధించి ఏక్యూపీకి సంబంధించి మొత్తానికైతే ఈసారి పెన్షన్లకు హైకోర్టులో కాకపోయినా సుప్రీంకోర్టులో అయినా వీరు అనుకున్న ఈ రికవరీ కాలాన్ని తగ్గించేటువంటి తీర్పు సుప్రీంకోర్టు ఇస్తుందని చాలామంది పెన్షనర్లు బలంగా వినిపిస్తూ ఉన్నారండి. ఇప్పటికే చాలా రాష్ట్రాలలో ఈ యొక్క రికవరీ పీరియడ్ను చాలా వరకు తగ్గించారు.
ఎక్కువ శాతం ఏపీలో మాత్రం ఈ రికవరీ పీరియడ్ను తగ్గకుండా అలాగే రికవరీ చేస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి సుప్రీంకోర్టు తీర్పుతో ఏపీలో కూడా భారీ మార్పు చోటు చేసుకుంది. ఆ మార్పుతో పెన్షనర్లకు పెన్షన్ భారీగా పెరిగి పే స్లిప్స్లో అప్పుడే భారీ మార్పులు అనేటివి చోటు చేసుకుంటాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అతి త్వరలోనే సుప్రీంకోర్టు పెన్షనర్లకు గుడ్ న్యూస్ అం అందిస్తుంది అని చెప్పి ఆశిస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.